మాది గ్రామం అయోధ్య, మా తండా భజన తండా, మా ఎంకే తండ, మా తండ గ్రామం కింద తౌర్య తండ. గత 20 సంవత్సరాల క్రితం మా మామయ్య చేసిండు సర్పంచ్గా. చేసినప్పుడు ఈ తండలో చాలా నీళ్ళ ప్రాబ్లం ఉండే. అప్పుడు మా మామయ్య గెలిచి బావిలు తీపిచ్చిండు, సైపోన్లు వేయించిండు, వీధి లైట్లు, రోడ్లు సరిగా లేకపోతే రోడ్లు కూడా ఇది చేసిండు. అదేవిధంగా మేము కూడా ప్రజలకు ఏమైనా సహాయం చేయాలని మా మామయ్య చేసినట్టే మేము కూడా ఇప్పుడు రోడ్లు చక్కగా లేవు. మా మామయ్య తీపిచ్చినప్పుడు బావిలకి సైపోన్లు వేయించిన సైపోన్లు అన్నీ పగిలిపోయినాయి. వీధి లైట్లు కూడా ఏం లేవు. దానివల్ల మేము వాళ్ళకి ప్రజలకు ఏమైనా సేవ చేయాలి, ఆ రోడ్లు కూడా వేయించాలి, వీధి లైట్లు కూడా వేయించాలని అనుకుంటున్నాము. అయోధ్య గ్రామంలో బతుకమ్మ పండుగ చేసినప్పుడు బతుకమ్మ విగ్రహం లేదు. గ్రామంలో కూడా వీధి వీధికి లైట్లు లేవు. మా వంతు ప్రజలకి మేము సాయం చేయాలనుకుంటున్నాము. అదేవిధంగా ప్రజలు కూడా మమ్మల్ని గుర్తించి గెలిపించాలని కోరుకుంటున్నాము.
ప్రజలకు అధికారం పార్టీ ఉంది. సన్న బియ్యం, ఇల్లు, ఇందిరమ్మ పథకం అన్ని ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి. రోడ్డు, పింఛన్లు.
ప్రజలకు వెళ్తే మేము గెలవబోతున్నాం. మేము ఆల్రెడీ ప్రజల హామీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచి సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లులు, రోడ్లు, మంచి చెడు అన్ని అధికారం పార్టీ ఉంది. గెలవబోతున్నాం, ఇంకా గెలుస్తున్నాం. ఇంకా 200 యూనిట్ కరెంటు, ఇందిరమ్మ ఇల్లులు, సన్న బియ్యం, రుణమాఫీ, రైతు బంధు అన్ని ఇస్తున్నారు. మంచి పనులు చేస్తున్నారు. మేము గెలవబోతున్నాం.